గెలుపు కోసం కష్టపడాలి, గెలుపు నిలబెట్టుకోవడానికి నమ్మకం కల్పించాలి, కానీ గెలిచిన తర్వాత మోసం చేయాలి. ఇదే స్ట్రాటజీయా? పక్కా ప్లాన్తో అడ్డంగా దొరికిపోతూ పోతూనే ఉన్నారా అంటే అవును. ఇంతకీ మనం మాట్లాడేది ఎవరి గురించో కాదు, జనసేన పార్టీ అధినేత, andhra pradesh డిప్యూటీ సీఎంగా ఉన్న పవర్ స్టార్ pawankalyan గురించే. pawankalyan గారు గెలిచేదాకా ఓ మాట, గెలిచినాక మరో మాట. మాట మార్చడంలో chandrababu కు కన్నా 1000 మార్కులు అంటున్నారు ప్రస్తుతం పవన్కు. ఇక ఎమ్మెల్సీగా ఇటీవల జనసేన నేత కొణిదెల Nagababu తొలి అధికారిక ప్రకటన గురించి తెలిసిందే. ఆయన ఇటీవల తొలిసారిగా ఎమ్మెల్సీగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు Nagababu. అటుదిప్పి ఇటుదిప్పి నాగబాబును ఆ పొజిషన్లో కూర్చోబెట్టింది కూడా పవనే. కుటుంబ రాజకీయాలు అవసరం లేదు, కుటుంబంలో అందరూ రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం లేదు, మనమేనా అంటూ మాట్లాడిన pawankalyan మాటల దాకే ఇవన్నీ కూడా, చేతలకు వచ్చేదాకా మన వాళ్ళే ఉండాలి అనే కాడికి ఉన్నారు. ఇక తాజాగా Nagababu పెట్టిన పెంట చాలా తీవ్ర స్థాయికి వెళ్ళింది. తొలిసారిగా ఎమ్మెల్సీగా వచ్చిన Nagababu ఆయన అధికారిక ఒక సభ దగ్గర ఉద్రిక్తకు దారితీసింది. గొల్లప్రోలులో అన్నా క్యాంటీన్ శుక్రవారం ఉదయం ఆయన ప్రారంభించారు. ప్రారంభ సమయంలో అక్కడే ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జై వర్మ జై వర్మ అంటూ నినాదాలు చేశారు. దీంతో తమ్ముళ్లకు కౌంటర్గా జనసేన సైనికులు ఒక్కసారిగా కౌంటర్ ఇస్తూ వాళ్ళు నినాదాలు చేశారు జై జనసేన అంటూ. Nagababu ప్రారంభంలో హడావుడిలో ఉండగానే కాసేపు ఆ పోటా పోటీ నినాదాలు పర్వం కొనసాగిందట. దీంతో ఆయన వాళ్ళ వంక ఓ లుక్కేసి ఏమీ పట్టనట్లు తన కార్యక్రమంలో మునిగిపోయారట. ఈలోపు బయట ఉద్రిక్తత వాతావరణం నెలకొనగా అక్కడకు రంగప్రవేశం చేసిన పోలీసులు వెంటనే ఇరు వర్గాలను శాంతిపరిచే ప్రయత్నం చేశారు. పిఠాపురంలో వాస్తవానికి ఎవరి వల్ల నువ్వు గెలిచావయ్యా పవన్ అంటే ముక్కుసూటిగా పవన్ చెప్పాల్సిన ఏకైక మాట వర్మ గారి వల్లే. వర్మను అక్కడి నుంచి తప్పించి తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారితో వర్మను దిగమింగుకునేలా చేసి వర్మను అక్కడ డౌన్ చేసి వర్మ ప్లేస్ను కైవసం చేసుకున్న వ్యక్తి pawankalyan. అయినప్పటికీ వర్మ తన సాయశక్తుల పిఠాపురంలో pawankalyan గెలుపు కోసం కష్టపడ్డ ఏకైక వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు అవమానం జరుగుతుంటే వర్మకు సంబంధించిన కార్యకర్తలు ఊరుకుంటారా? ఖచ్చితంగా వాళ్ళు ఊరుకోరు. ఇప్పుడు వచ్చి మేమే గొప్ప వాళ్ళం, మా గెలుపుకు మేమే కారణం, మా గెలుపుకు కారణం ఎవడూ లేడు, అలా అనుకుంటే కర్మ అంటూ ఇటీవల Nagababu ఓ వ్యాఖ్య చేశారు. మరి అలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తే వచ్చి హడావుడి చేస్తుంటే, సభలు చేస్తుంటే, ఏదో మీటింగ్లో పాల్గొంటుంటే ఊరుకుంటారా? దాని తగ్గట్టుగానే వీళ్ళు రియాక్ట్ అయ్యారు. ఇక ఇక్కడ మొదలైంది అసలైన పతనం. ఈ చినికి చినికి వానలే రేపు పొద్దున సునాములు అవుతాయి, పార్టీలు కొలాప్స్ అయ్యేదానికి ఇవి ఇంధనం అవుతాయి.
పిఠాపురంలో pawankalyan నెగ్గినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్మకు రాజకీయ ప్రాధాన్యత క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఈ మధ్య వర్మ చేసిన ఆపై డిలీట్ చేసిన ఓ పోస్టు తీవ్ర దుమారం కూడా రేపింది. ఈలోపు ఈ మధ్య జరిగిన జనసేన ఆవిర్భావ సభలో pawankalyan గెలుపునకు ఎవరూ కారణం కాదంటూ సంచలన ప్రకటన చేయడం, అలా ఎవరైనా అనుకుంటే వాళ్ళ కర్మ అని Nagababu స్వయంగా మాట్లాడడం, దాన్ని కనీసం నాగబాబును కనీసం తప్పుబట్టని pawankalyan ఇలాంటి వ్యక్తుల మధ్య నిజంగా ఎందుకు మనం ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చిందంటూ వర్మ అనుచరులు రగిలిపోతున్నారు. టీడీపీ కార్యకర్తలు, వర్మ అనుచరులు నాగబాబును సోషల్ మీడియా వేదికగా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు కూడా. ఈ తరుణంలోనే Nagababu తాజా పర్యటన పరిణామం ఇరు వర్గాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొనే పరిస్థితికి వచ్చింది. వాస్తవానికి who is Nagababu? రాజకీయంగా ఎలాంటి అనుభవం లేదు, ఏమీ లేదు. రాజకీయంగా గాను అసలు ఎక్కడా కూడా Nagababu పటిష్టమైన అనుభవం ఉన్న వ్యక్తి కానే కాదు. కనీసం మెగాస్టార్ చిరంజీవి అయినా pawankalyan అయినా సినిమాల్లో రాణించి వాళ్ళకు ఓ ఇమేజ్ సంపాదించుకున్నాక వాళ్ళు ఒక అడుగు అటు ఇటు వేశారు, అది వేరే విషయం. కానీ ఏ ఇమేజ్ లేని Nagababu కేవలం అన్న పేరు తమ్ముడు పేరు చెప్పుకుంటూ రాజకీయాలు రాణించాలి, రెచ్చిపోవాలి, రెచ్చగొట్టాలి అని చూస్తే మాత్రం కరెక్ట్ అయితే కాదు. వాస్తవానికి నాగబాబుకు ఎలాంటి నైపుణ్యం లేకపోయినప్పటికీ జనసేన పార్టీలో చేరి తమ్ముడు వెనకాల అక్కడిక్కడ నడుస్తూ తనకు ఇమేజ్ సంపాదించుకునే ప్రయత్నంలోనే ఇప్పటికీ ఉన్నారు. అట్టర్ ఫ్లాప్గా మెగా ఫ్యామిలీలో ఒక ఫ్లాప్గా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఈ పెద్ద మనిషి అని చెప్పొచ్చు. తాజాగా ఎమ్మెల్సీగా అటో ఇటో జనసేన పవన్ వీళ్లకు వాళ్లకు కన్ఫ్యూజ్ చేసో కాంప్రమైజ్ చేసో ఓ పదవి అయితే ఇప్పించారు. ఉన్న పదవిలో బాధ్యతారహితంగా ఉన్న పదవి సరిగ్గా చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటే అదే 10,000. అంతేగాని ఎమ్మెల్సీగా జనసేన నేతగా కొణిదెల Nagababu అధికారం ఉంది కదా, అధికారంలో నేను కూడా ఉన్నాను కదా అంటూ ఇలా వాళ్ళను వీళ్ళను రెచ్చగొట్టుతూ వ్యాఖ్యలు చేయడం, లేకపోతే రెచ్చగొట్టే అంశాలలో తాను ముందు వరుసలో ఉండడం, పోస్టింగ్లు పెట్టడం చేయకూడదు. ఇలాగే ముందుకు పోతామంటే ఇదిగో ఇలాగే కౌంటర్లు వస్తాయి. ఆ కౌంటర్ దాడులు కూడా ఎదుర్కొనే సత్తా దమ్ము కూడా ఉండాలి. ఒక మాట అనడం కాదు, పడేదానికి కూడా సిద్ధంగా ఉన్నప్పుడే రాజకీయంగా మనుగడ ఉంటుంది. Megastar Chiranjeevi, power star Pawan Kalyan వంతే ఎన్నో చూశారు, ఇక Nagababu చూడాల్సిందే. అలా కాదు అని రెచ్చిపోతే పరిణామాలు వేరుగానే ఉంటాయి.